మరి మళ్ళీ ఎండ వస్తే నేర్పుతేనే ఇక. ఏ మొల అంటే సార్ సరే ఊరుకోను నేను. పోయినసారి ఏంది నీ నా ఎంబడి తిప్పుకున్నా నేను బండ్లా. ఆ పరిస్థితి రావద్దు. రైట్.
సార్ ఇంకొకటి స్క్రోల్ లోపల స్క్రోల్ ఉంటాయి.
ఇంపార్టెంట్ మనం ఏదైనా పంపొచ్చు కానీ మళ్ళీ రిజెక్ట్ చేయటం.
పైన వస్తుంది వస్తుంది సార్ కొంచెం ఇప్పుడు
సార్ ఇది నల్ల పట్టు వేసింది.
ఇప్పుడు ఎనిమిది
డౌట్ అది కదా,
ఎంత వస్తుంది?
వస్తుందంటే అవసరమైతే ఆలోచన మనం పెట్టుకుంటాం. వేరే మిషన్
ఏదైనా సార్ ఇల్లు చూపించి వాళ్ళకి
తల్లి కొద్దిగా ఆయన మాయిశ్చర్ మీటర్ తీసుకుని ఒక పిల్లగాడిని ఎవరన్నా రామన్నపేట రమ్మనండి. తహసీల్దార్ శాస్త్రి గారు ఉంటారు, ఉంటే నేను కూడా మళ్ళీ పోయొచ్చి ఇక్కడికి వస్తా. కానీ ఒకసారి చూస్తాం మాయిశ్చర్ మీటర్ ఒకసారి అక్కడ కొలిచే మాయిశ్చర్ మీటర్ తీసుకొని ఒక పిల్లగాడిని తీసుకొని రమ్మనండి. తీసుకొని రమ్మంటే ఇది అది కంపేర్ చేస్తాం. మన దగ్గర ఉన్నది అది ఒకసారి, ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నదే బాగుంది అంటారు మనకి మనోళ్ళు.
అట్లా
కాబట్టి ఏది మనకు మంచి రైతుకు మంచిది అయితే అదే తీసుకుందాం.
అంతే.
ఎప్పుడు పంపిస్తారు? టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటే తహసీల్దార్ గారు కూడా మళ్ళీ నాతో వచ్చినా మళ్ళీ వస్తాడు. నీకు నువ్వు ఇక్కడే ఉంటావు. ఒకసారి మాట్లాడతాను. ఎందుకు డిఎంఆర్
ఏ బాక్స్ ఎందుకు? అవును, లీవ్.
ఇటు వచ్చిపోమా, ఇటు వచ్చి ఆ మట్టి గిట్టి అరేంజ్ చేసిపోమా.
ఇటు రండి, మీరు ఇటు రండి సార్ రమ్మంటారు.
ఇటు ఇటు
రండి వెళ్ళండి సార్, ఇక్కడ సార్ మాట సార్ మాట రండి.
రమేష్ ఇటు వచ్చి మట్టి గిట్టి ఎక్కడ పోయాలో ఇంతజాం చేసుకొని మళ్ళీ పోయి ఏం పని ఉంది డిఎంఆర్? ఏం కాదు, ఏం నడుస్తూనే ఉంటుంది. సర్లే మరి అటు పోయి అది తీసుకొని ఇటు వచ్చి మట్టికి ఎవరికని చెప్పేసి ఓకే. ఇక్కడ చూసుకొని నేను ఆ పాయింట్ అని అంజయ్య చెప్పిన మీ హమాలి ఎక్కడెక్కడ అనేది అంజయ్య చెప్పిపోయినా అటు పోయేస్తారు.
సరే
ప్రతి ఒక్క బ్యాక్ చూస్తారా మీరు
మొత్తం రౌండ్ అప్ కొడతాం సార్.
బండి?
ఫస్ట్ రౌండ్గా ఇట్లా కొట్టుకొచ్చుకొని
అంటే అక్కడో బ్యాగ్ అక్కడో బ్యాగ్ తీస్తారా? బండిలో రౌండ్ అప్ పెట్టి తీస్తారు.
రౌండ్ బండి రౌండ్ ఒక్కొక్క బస్తా.
ఏంది ఎన్ని రౌండ్లు కొట్టినావు అది?
ఇక్కడ five point five వస్తుంది, five point five వస్తుంది.
Five point five standard అది five point five
Paddy long grain Congress volume
zero point five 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 point five
వస్తుంది, ఫిఫ్టీన్.
మంచిగా వస్తుంది. పాస్ అయినాయి.
వీడియో వస్తుంది అలా.
టూ డేస్ కూడా ఈ వాతావరణం ఉంటుంది. నిజానికి పాపం వాళ్ళు హార్వెస్ట్ చేసిన మొదటి రోజు నుంచి కూడా ఈ అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్నారు. దిగుబడి బాగానే వచ్చిందని కొద్దిగా ఆనందం మిగలకుండా రైతులకి వాటి దగ్గర కాపలా ఉంటూ టార్పాలిన్ కప్పినా ఏది కప్పినా కింది నుంచో పైనుంచో తడుస్తూనే ఉంది. ఆ మాయిశ్చర్ రావట్లేదు. మాయిశ్చర్ కూడా ఎప్పటికప్పుడు కూడా వచ్చింది అనుకునే టైంలోనే ఒక్క రోజు ఎండబెట్టుకుంటే బాగుంది అనుకున్న మళ్ళీ మొదటికి వస్తుంది. సో ఈ పరిస్థితుల్లో మొత్తం కూడా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల్ని కలవటం, అదేవిధంగా వారికి చేయగలిగినటువంటి కొన్ని సౌకర్యాల కల్పనకి, అదేవిధంగా మిల్లర్స్ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పడం. కొన్ని రామన్నపేట ప్రాంతంలో కూడా మార్కెట్ యార్డ్లో కూడా తిరగడం జరిగింది. అక్కడ కొంత అవస్థాపన సౌకర్యాలు, లైట్లు కానీ అవి లేకపోవటం, అదేవిధంగా కొంత మట్టి పోవాల్సిన ప్రాంతాన్ని మార్కెట్ యార్డే కాబట్టి ఇమీడియట్ గా తక్షణమే సాయంత్రం కల్లా పోవాలని చెప్ప పోయాలని చెప్పడం, అదేవిధంగా లో లయింగ్ ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి, దానివల్ల లారీలు షాక్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఎస్సీ గారికి చెప్పిన వెంటనే ఈ రోజు పని జరుగుతుంది. సాయంత్రం కల్లా మొత్తం హైట్ పోల్స్ వేసేసి రైతులకు ఇబ్బంది కాకుండా, లోడింగ్కి ఇబ్బంది కాకుండా అక్కడ ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా కొంత అక్కడ ఆ తూకం ఈ మాయిశ్చర్లో కూడా ఉన్నటువంటి తేడాలను గమనించి అప్పటికప్పుడే రెక్టిఫై చేసి చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాం మనం నాగారంలో. ఇక్కడ పరిస్థితి కూడా రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు. అందరు టార్పాలిన్ కప్పుకొని ఉన్నారు. మరి ఎప్పుడు ముసురు వస్తుందో తెలియదు కాబట్టి ఇబ్బందులు ఉన్నారు. డెఫినెట్ గా కొద్దిగా మిల్లర్లు కూడా సహకరించి ఏదైతే పూర్తిగా మొలకెత్తిన తడిసినటువంటి నల్లబడ్డ ధాన్యాన్ని రైతులతో మాట్లాడుకొని అది తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరైతే మాయిశ్చర్ రెండు మూడు రోజులు ఉంటది తుఫాన్, ఇంకొద్దిగా ఓపిక పడితే మళ్ళీ పెళపెళ్ళాడే ఎండలు ఖాయం. కాబట్టి మనం మంచిగా మాయిశ్చర్కి కొద్దిగా తెచ్చుకొని మద్దతు ధరకి అమ్ముకుంటేనే మనకు మంచి పెట్టుబడికి ఆ డబ్బులు అందుతాయి. కాబట్టి మిల్లర్లకి ఈ మాయిశ్చర్ సంబంధించినటువంటి దాన్ని అవకాశం లేకుండా మనం ఏదైతే ఉందో మా నల్లబారిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యాన్ని ఏదైతే ఉంటుందో వారు బాయిలర్లో పోసుకునేటటువంటి ఏదైనా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారికి డిఎంసీఏ చెప్పినాం. సెంటర్లలో చూసి ఆ మిల్లర్లను ఒప్పించి, ఎందుకంటే వాళ్ళకు కూడా అది నష్టం కాకుండా ఇటు రైతుకు కూడా నష్టం కాకుండా ఉభయతారకంగా ఉండే విధంగా చెప్పడం జరిగింది. రావణపేటలో కూడా ఆ మిల్లరు సహకరించి ఒక రైతు, పెద్ద రైతు, జనంపల్లి రైతుకు సంబంధించి కూడా వాళ్ళు మాట్లాడుకున్నట్లు పూర్తిగా అసలు ఇబ్బంది అయినటువంటి దాన్ని కూడా వారు దానికి సహాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు కొద్దిగా ఆందోళన పడకుండా, ప్రకృతిని మనం ఎవరేం చేయలేం దాన్ని, కాబట్టి కొద్దిగా మనం ఓపిక పట్టుకొని ఉన్న దాంట్లో చేసుకుంటూ కొద్దిగా మనం ఎక్కడైతే కుప్ప పోసినామో దానికి వాటర్ వచ్చే పెద్ద వరద వస్తే ఏం చేయలేము, కొద్దిగా నీళ్లు వస్తే చేయకుండా కొద్దిగా మడి కట్టుకొని అట్లా చేసుకొని చేస్తున్నారు. తిప్పలు పడుతున్నారు. ఎంత పడ్డా కానీ ఇబ్బంది అయితే ఉందన్నది వాస్తవం. కానీ మనం కొద్ది ప్రయత్నం చేసుకుని రెండు రోజుల తర్వాత వచ్చేటువంటి ఎండల్లో ఆరబెట్టుకొని మాయిశ్చర్ చేసుకుని చేస్తాం. పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగం అంతా తిరుగుతున్నారు. అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలు అందరూ కూడా తిరుగుతున్నారు. రైతుల పక్షాన్ని నిలబడతాం. డెఫినెట్ గా ఈసారి లారీలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. అన్ని తీసుకున్నాం అనే టైంకి వర్షాలకు దెబ్బ కొట్టినాయి. డెఫినెట్ గా ఈ ప్రకృతి కూడా సహకరిస్తే రైతు తొందరగా గట్టెక్కడానికి అందరం కలిసి సహాయం చేస్తున్నాం సార్. ఈ సందర్భంగా thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.